మీ ఇంటికి, ఆఫీసుకి, షాప్కి కీటకాలు ఇబ్బంది పెడుతున్నాయా? చెదులు, చీమలు, దోమలు, తేనేటీగలు, ఎలుకలు, బెడ్బగ్స్, బొద్దింకలు వీటితో ఇబ్బంది పడుతున్నారా? అయితే ఇప్పుడే కాల్ చేయండి కోలాపెస్ట్ సొల్యూషన్. మీ కోసం ఎల్లప్పుడూ సర్వీస్ అందించటానికి సిద్ధంగా ఉంటుంది కోలాపెస్ట్ సొల్యూషన్. మేము పూర్తిగా సేఫ్ కెమికల్స్ వాడతాము. హాస్పిటల్, హోటల్, షాపులు, ఇండ్లు, అపార్ట్మెంట్లు అన్ని చోట్ల సర్వీస్ చేయబడును. అలాగే కొత్తగా కట్టబడు ఇళ్లకు చెదులు రాకుండా పూర్తి పరిష్కారం కోసం పైపులు అమర్చబడును. అనుభవజ్ఞులైన టీంతో నమ్మకమైన సేవ చేయబడును. మా సేవలు అందుబాటులో ఉన్న ప్రాంతాలు: కడప, కర్నూల్, నెల్లూరు, హైదరాబాద్. ఇరవై నాలుగు గంటలు మా సర్వీస్ అందుబాటులో ఉంటుంది. తక్కువ ఖర్చుతో ఉత్తమ సేవ. సంప్రదించవలసిన నెంబర్ తొమ్మిది ఐదు సున్నా ఐదు తొమ్మిది ఎనిమిది నాలుగు ఒకటి ఆరు నాలుగు. మీ ఆరోగ్యమే మా ప్రాధాన్యం. కీటకాలకు పలకండి ఇక పూర్తి స్వస్తి.